సంగారెడ్డి నియోజకవర్గ పార్లమెంట్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఈ సందర్భంగా జగ్గారెడ్డి మాట్లాడుతూ సంగారెడ్డి నియోజకవర్గంలో ఎంపీ అభ్యర్థి నీలంమధుకు పదివేల మెజారిటీ ఇవ్వాలని కార్యకర్తలకు సూచించారు.
ఎన్నికల్లో ఓడిపోయినా ఎనిమిది ఎందుకు ఓడిపోయినాము? ఎందుకు? మీద ఉన్నారా సర్పంచులు, ఎంపీటీసీలు, సంగారెడ్డి, సదాశివపేట. రైట్, ఆపే ఠీక్ హై, చలో రైట్. మీ అందరికీ ఒక సూచన, మీ అందరికీ ఏమవుతుందా మైక్ క్యాండిడేట్ చూడకండి ఎవరు కూడా, మనకు టైం లేదు, టైము లేదు. ఎవరెవరైతే కౌన్సిలర్స్ పోటీ చేసి చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా నా ముందు మాట ఇచ్చారు, మీరు ఈ ఐదు రోజులు ఈ ఖర్చు మీరు పెట్టాలి, బీఆర్ఎస్ మీద మీ వార్డులో నాకు మెజార్టీ రావాలి, అన్ని గ్రామాలలో మెజార్టీ రావాలి. దయచేసి ఇప్పుడున్న పరిస్థితులలో మీరే మీ డబ్బులు మీరు పెట్టుకొని అందరూ రెడీగా కావాలని మీకు ఇస్తున్నటువంటి మీకు ఇస్తున్న ఈ సూచనని ఎవరైనా భోజనాలు రెండు మున్సిపాలిటీ నాలుగు మండలాలలో అమర్ సింగ్ నువ్వు చెప్పలేవు, నాకు మీరు మాట ఇచ్చిర్రు, ఈ మాట ప్రకారం నాకు ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ మీద వంద ఓట్లు లీడ్ ఉండేటట్టు చేసుకోండి. సిద్ధంగా ప్రతి వార్డులో వంద ఓట్లు బీఆర్ఎస్ మీద కాంగ్రెస్ లీడ్ ఉండాలని చూసుకోండి, ఎక్కడ కూడా తేడా రావద్దు. ఇక ఈ సెకండ్ ఈరోజు రాహుల్ గాంధీ గారి కార్య ఇక్కడ భోజనాలు చేయాలి, రాహుల్ గాంధీ గారి సభ చేసుకుంటాము. రాత్రి వచ్చి వచ్చిన కాడి నుంచి రేపు కంటిన్యూగా ఎవరి ఖర్చులు వాళ్ళ వాళ్ళే పెట్టుకోండి. గెలిచిన వాళ్ళు ఓడినలు ఫ్యూచర్లో ఎవరైతే ఈ రోజు డబ్బులు ఖర్చు పెట్టిరో ఖచ్చితంగా నాకు ఎవిడెన్స్ కూడా కావాలి.
ఆ పైసలు మీకు ఎట్లా వాపసు రావాలో మీకు అప్పుడు చెప్తాం అన్నట్టు. అర్థమైంది అందరికీ? కానీ చాలా చాలా సీరియస్గా ఉండాలి. అంటే నేను మాట ప్రకారం ఎన్నికలు జరగాలి. బూత్ పైసలు కవర్ ఎదురు చూడకండి. మీరు ఇచ్చిన మాట ప్రకారం ఎవరు వారు డబ్బులు పెట్టుకొని మాట మీరు నిలబెడుతున్నారా? నిలబెట్టుకుంటున్నారా? ఇది చాలా సీరియస్గా తీసుకుంటారని, చాలా సీరియస్గా తీసుకొని పనిచేస్తారని మీ అందరూ కూడా తెలుసు. నేను నేను కొన్ని విషయాలు మాట్లాడితే ఆ మాటకు కట్టుబడి ఆ మాటకు విలువిచ్చే నాయకులు నేను చాలా ఇష్టపడతా. నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరన్నా లీడర్లు లీడర్ ఎంతమంది అయితే కార్యకర్తలైన అప్పు సపోజ్ చేసి ఎలక్షన్ చేసి పడేసారు. మీరు అప్పు చేయండి, మీరు నా వారసు. మీ అప్పులకు నేను గ్యారెంటీ రా, ఏం కాదు, మీ అప్పులకు నేను గ్యారెంటీ. కానీ నాకు బీఆర్ఎస్ మీద పదివేల ఓట్లు, కాంగ్రెస్ చెయ్యి గుర్తు మీద ఓటు, నాలుగు మండలాలు రెండు మున్సిపాలిటీలలో నీలమధుని ఎంపీగా సంగారెడ్డిలో పదివేల మీద ఓట్లు మెజార్టీ ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సంగారెడ్డి నియోజకవర్గ నాయకులకు, కార్యకర్తలకు నాకు మీ అందరితో నేను ఇదే కోరుకుంటున్నా. నా మాట నిలబెడతారు, మీరు నన్ను సక్సెస్ఫుల్ చేస్తారని ఆశిస్తూ మీరందరూ భోజనాలు చేసుకొని.